బుద్ధి నశించిన వారు ఎంతటి వినాశనం కోరుకుంటారో విఘ్నేశ్వరుడు దానిని ఏ విధంగా నివారించారో మీరే వీక్షించండి thank మహర్షుల వారికి రండి రండి జనమేజయ మహారాజా మీ మీ రాకతో మా కారణం ఋషివయ్య మీకు తెలుసు మా తండ్రి గారు పరిషిత్ మహారాజు ఎంత ధర్మముగా ఆదర్శముగా రాజ్యపాలన చేసి ఉన్నారు ఎవరికి ఎటువంటి హాని చేయని మా తండ్రి గారిని తక్షకుడు అనే ఒక కాటు వేసి చంపిందని తెలిసినప్పటి నుంచి నా ప్రతీకారంతో రగిలిపోతుంది ఆందోళన చెందకండి మహారాజా మరణం ధ్రువం పుట్టిన ప్రతి వ్యక్తికి మరణం తథ్యం అది విధిలిఖితం గతాన్ని మరచి మీరు మీ తండ్రిలాగే ప్రశాంతంగా రాజ్యాన్ని పరిపాలించండి మనశ్శాంత మా తండ్రిని చంపిన తక్షకుడునే కాదు మొత్తం సర్పజాతిని అంతం చేసే వరకు నాకు మనశ్శాంతి లేదు గురువయ్యా మీరు సామాన్యులు కారు మీ తపస్శక్తితో సమూలముగా నాశనము చేయండి మహారాజా మీరు క్రోధావేశారు ఒక సర్పం చేసిన తప్పుకు మొత్తం సర్పజాతిని అంతమందించడం మంచి పని కానే కాదు అది అధర్మం కూడాను ఋషువయ్య మీ ధర్మ సుక్తులు పక్కన పెట్టండి సర్పాలను అంతమోదించడానికి నాకు సహాయం చేయండి లేదా మీ కళ్ళ ముందే నన్ను అగ్ని ప్రవేశం చేయనివ్వండి మహారాజా అంత పని చేయకండి మీరు కోరినట్టే ఒక యాగము చేస్తాను ఆ యాగాన్ని త్రిమూర్తులు సైతం ఆపలేరు నా మంత్ర ప్రభావంతో ఏడేడు లోకంలో ఏ మూల దాగున్న సర్పాలైనా సరే వాటంతటవే వచ్చి ఈ హోమాగ్నిలో పడి భస్మమైపోవలసింది తక్షణమే ఈ హోమాన్ని ప్రారంభిస్తాను ప్రభు ఓం ఓం अढ्विमीहे ले पुरोहितम् यज्ञस्य देवऋत्विजम् होताहारम् रत्नदातामम् स्वाहा भूरज्ञये च पृथिव्ये च महते च स्वाहा भुवो वायवे चान्तरिक्षाय च महते च स्वाहा

అలనాడు మీ తపోదీక్షకు రక్షగా ఉన్న మా నాగులను మీ ఆభరణములుగా చేసుకుని అనుగ్రహించినావే నేడు మాపై ఇంతటి ఘోరం జరుగుతుంటే ఎందుకు చూస్తూ ఊరుకున్నావయ్యా వచ్చి రక్షించవయ్యా రక్షించు

ഞാനൊരു വീണുനെ ചേർക്കും శాంతించు తండ్రి నేను చేసిన తప్పును మన్నించి నన్ను రక్షించు స్వామి రక్షించు పాహిమాం పాహిమాం నాగరాజా చింతించకండి ఇదే నా వరం ఈ సంఘటనకు గుర్తుగా ఈ రోజు శ్రావణ మాస శుక్ల చవితి ప్రతి ఏటా ఈ దినం నాగుల చవితి పండుగగా భావించి మానవులందరూ మిమ్మల్ని భక్తితో పూజిస్తారు నాగులను పూజించిన వారికి సర్ప దోషములు తొలగిపోయి నా అనుగ్రహము కూడా పొందుదురు సుఖినోతు